నటుడు విజయ్ దేవరకొండ ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. విజయ్ దేవరకొండ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎదిగిన వ్యక్తులలో తను కూడా ఒకడు. అయితే విజయ్ దేవరకొండ మొదటి మూవీ అయిన అర్జున్ రెడ్డి మూవీతోనే తను నేషనల్ వైడ్గా గుర్తింపు దక్కించుకొని ఆ సినిమాకు నేషనల్ అవార్డును కూడా తను సొంతం చేసుకున్నాడు. ఆ తర్వాత వరుస మూవీలతో కెరీర్లో బిజీగా ఉన్నప్పటికీ ఈ మధ్య కాలంలో తనకి సరైన హిట్ పడలేదనే చెప్పాలి. కెరీర్లో కొంచెం వెనక తగ్గాడు. కానీ మంచి కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్నాడు విజయ్ దేవరకొండ. విజయ్ దేవరకొండ రష్మిక మందన కలిసి నటించిన మూవీ గీతా గోవిందం. గీతా గోవిందం మూవీ టైంలో వీరిద్దరు మనసులు కలవడంతో ఈ జంట ప్రేమలో పడి అప్పటి నుంచి రిలేషన్లో ఉన్న ఈ జంట కొన్ని లంచ్ డేట్స్కి అలాగే వెకేషన్స్కి వెళ్తున్నప్పటికీ వీరి ఫోటోలు బయటికి వచ్చినప్పటికీ తమ రిలేషన్పై మాత్రం వారు ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదనే చెప్పాలి. కానీ ఈ మధ్య పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లో రష్మిక మందన మాత్రం క్లారిటీ ఇచ్చేసింది వీరిద్దరు రిలేషన్లో ఉన్నట్టు. అయితే ఈరోజు ట్విట్టర్ వేదికగా విజయ్ దేవరకొండ ఒక పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుందనే చెప్పుకోవచ్చు. అయితే విజయ్ దేవరకొండ చేసిన పోస్ట్ ఏంటంటే, యాక్టర్స్కు ఉన్న బిగ్గెస్ట్ సక్సెస్లో చాలామందికి తన ఒక అదృష్టం. ఒక స్టార్గా, పర్ఫార్మర్గా, నటుగా రోజు రోజుకి తను ఎదుగుతున్నప్పటికీ 8 సంవత్సరాల ముందు నేను సెట్స్లో తనని ఎలా అయితే చూశానో ఇప్పటికి కూడా అలాగే ఉందంటూ పోస్ట్ చేశారు విజయ్ దేవరకొండ. ఈరోజు రష్మిక మందన నటించిన గర్ల్ ఫ్రెండ్ టీజర్ రిలీజ్ అవడంతో దీనిపై ఎమోషనల్ పోస్ట్ చేశారు విజయ్ దేవరకొండ. ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ వాయిస్ కూడా విజయ్ దేవరకొండ ఇచ్చాడు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.